లో రాబోతున్న మొబైల్స్ గురించి అయితే ఇప్పుడు మనము చర్చించుకుందాము. అందులోనూ అవి కూడా మనకు ఫ్లాగ్షిప్ ఫోన్సే ఉన్నాయన్నమాట. మనకు డిసెంబర్లో రాబోతున్నాయి దాదాపుగా ఓ నాలుగైదు అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి మనకైతే ఐక్యూ థర్టీన్ అనమాట. ఇది మనకు చూడండి, బిది జిఓఏటి అని ఉన్నది, గ్రేట్ ఆఫ్ ఆల్ టైమ్ అని అయితే ఇచ్చింది. ఇది లాంచింగ్ డిసెంబర్ థర్డ్కి అయితే మనకు అఫీషియల్గా అయితే అనౌన్స్ చేసిరు. మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే మనకైతే ఇది లాంచ్ అవుతుంది అనమాట. ఇది మనకు వచ్చేసి వైట్ కలర్, లెజెండ్ కలర్ అనమాట. ఇది మనకు ఏటీ డిజైన్ అని కూడా వేసిరు. ఇక్కడ మనకు వచ్చేసి ఐక్యూ బ్రాండ్ నుంచి మోటో స్పోర్ట్ అని కూడా మనకి ఇచ్చిర్రు. ఇక్కడ చూడండి, మనకు వైట్ కలర్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఇచ్చిర్రు. ఇక్కడ చూడండి, monster halo and calls, notification, game and music అని మనకైతే దేనికైనా ఈ హాలో లైట్ అయితే కస్టమైజ్ చేసుకోవచ్చు. మనకైతే అట్లా అయితే ఇచ్చిర్రు. నెక్స్ట్ వచ్చేసి పర్ఫార్మెన్స్ అనమాట. The fastest processor ever అని అయితే మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. Three million plus AnTuTu scores అయితే ఇస్తుంది అనమాట. స్నాప్ డ్రాగన్ ఎయిట్ ఎలైట్ తోటి వస్తుంది. క్లాక్ స్పీడ్ చూసుకున్నట్టయితే four point three giga hertz and two plus six core architecture అని అయితే మనకైతే ఉన్నది. ఇది super computing Q two chip తోటి అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ డిస్ప్లేలు వేస్తున్నాను, అక్కడైతే చూడండి. నెక్స్ట్ వచ్చేసి దీనికైతే వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్పిఎస్ అయితే గేమింగ్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ అయితే ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. మరి టూ కే సూపర్ రిజల్యూషన్ అయితే మనకైతే ఉండబోతుంది డిస్ప్లే వచ్చేసరికి ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీసీ కూలింగ్ సిస్టమ్ అనమాట. ఇది సెవెన్ థౌజండ్ ఎంఎం స్క్వేర్ అయితే ఉండబోతుంది ఈసారి లార్జ్గా ఇక్కడ కనిపిస్తుంది అయితే మీరైతే చూడండి. ఇక్కడ ఏంటంటే Q ten two K one forty four hertz ultra high care display అని అయితే ఇవ్వడం జరిగింది. వరల్డ్ ఫస్ట్ అని అయితే మనకైతే ఇది మెన్షన్ చేశారు. ఈ డిస్ప్లే వచ్చేసరికి L T P O AMOLED super AMOLED display అయితే మనకైతే రావడం జరిగింది. నోటిఫికేషన్స్ కూడా మనకు వచ్చింది. ఇది Sony hundred mm portrait camera లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫోర్ ఎక్స్ లాస్లెస్ జూమ్ను కూడా మనం చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే విసిఎస్ అంటే వివో కలర్ సైన్స్ తోటి అయితే దీన్ని కొలాబరేట్ చేసిర్రు అనమాట. చూడండి, దీంట్లో రెండు వేరియంట్ ఉన్నది. ఇంతకుముందు వైట్ కలర్ లెజెండ్ చూసినాం కదా, ఇంకోటి గ్రే కలర్ అయితే చూడండి ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ టూ మెగా పిక్సెల్ అయితే ఉన్నది. దీన్ని ఫోర్ కే సిక్స్టీ ఎఫ్పిఎస్ వరకు వీడియో రికార్డ్ చేసుకోవచ్చు అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నది చూడండి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎక్సెప్షన్ కలర్స్ అని అయితే ఇచ్చారు. ఇక్కడ లెజెండ్ ఎడిషన్ అని ఒకటి ఉన్నది, ఇంతకు ముందే చెప్పాను కదా. నార్డో గ్రే కలర్ అని రెండు రెండు కలర్స్ లో మాత్రమే ఇదైతే తీసుకురావడం జరుగుతుంది. మనకు బ్యాటరీ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే మనకు వస్తుంది. ఇది కూడా సిలికాన్ ఆనోడ్ బ్యాటరీ అయితే వీళ్ళైతే యూజ్ చేసామని అయితే చెప్తారు. One twenty watt flash charging అయితే మనకైతే వస్తుందని అయితే వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడనైతే వేస్తున్నాను డిస్ప్లేలో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది I P sixty eight plus I P sixty nine dust and water resistant తోటి అయితే వస్తుందని అయితే మనకైతే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మనకు వాటర్లో ఫోన్ ఇట్లా పడ్డట్టు కూడా చూపిస్తుంది చూడండి. ఐక్యూ బ్రాండింగ్ కూడా ఇక్కడ ఆలో లైట్ కూడా చూపిస్తున్నది చూడండి మనకైతే. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఏంటంటే ఫన్ టచ్ ఓఎస్ ఫిఫ్టీన్ తోటి అయితే రావడం జరుగుతుంది. మనకైతే వీళ్ళు ప్రామిస్ చేస్తుంది ఏంటంటే four years Android updates and five years security updates అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లోనే దీంట్లో ఏఐ ఫీచర్స్ కూడా ఇంక్లూడింగ్ చేశారు. ఇక్కడ చూడండి, సర్కిల్ టు సర్చ్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది అనమాట. ఇవి దీని గురించి మెయిన్గా ఏంటంటే ఇంకా దీని విషయాలకు వస్తే ఏంటంటే మొత్తంగా దీనికి అయితే బ్యాక్ కెమెరాస్ అయితే మొత్తం మూడు కెమెరాస్ అయితే ఉన్నాయి. మూడు కెమెరాస్ కూడా ఫిఫ్టీ మెగా పిక్సెలే అనమాట. ఇవి వచ్చేసి ఒకటి మెయిన్ కెమెరా అయితే మనకైతే ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఐఓఎస్ తోటి అయితే రావడం జరుగుతుంది. అది కూడా Sony I M X nine twenty one తోటి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఫిఫ్టీ మెగా పిక్సెల్ వచ్చేసరికి ఇది టెలిఫోటో కెమెరా తోటి అయితే రావడం జరుగుతుంది. Main next ultra wide camera వచ్చేసి ఫిఫ్టీ మెగా పిక్సెల్, ఇది మనకు ఓఐఎస్ తోటి కూడా రావడం జరుగుతుంది అని అయితే మనకైతే చెప్పారు. ఇది ఐక్యూ థర్టీన్ గురించి పూర్తి స్పెసిఫికేషన్స్ అన్నమాట. ఓకే, వివో నుంచి అయితే Vivo X two hundred series అయితే మనకైతే డిసెంబర్ మంత్లో రాబోతుంది అనమాట. ఇక్కడ మనకైతే ఫ్లిప్కార్ట్లోనైతే వాళ్ళైతే టీజ్ చేస్తున్నారు, కమింగ్ సూన్ అని అయితే వాళ్ళు చేస్తున్నారు. ఇది వచ్చే ఫోన్ కూడా ఏఐ తోటి అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మంచిగా మెన్షన్ చేసారు కమ్ విత్ ఏఐ అని. ఇక్కడ చూడండి, జేసెస్ తోటి అయితే ఇమాజినింగ్ అయితే ఉన్నదన్నమాట. జీసస్ తోటి అయితే పార్ట్నర్షిప్ కొలాబరేట్ అయితే అయ్యారు. ఇక్కడ చూడండి, మనకు మొత్తంగా ఇక్కడ మూడు మూడు కెమెరా సెటప్స్ అయితే కనిపిస్తున్నాయి. చూసుకుంటే India's first two hundred M P Zeiss Apo telephoto camera అని అయితే ఇక్కడ టీచ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ టెలిఫోటో లెన్స్ కూడా ఎట్లా ఉంటుందో వాళ్ళైతే ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే టెలిఫోటో మాస్టరీ విత్ జీసస్ అని అయితే వీళ్ళు చేస్తున్నారు. ఏమేమి ఉన్నాయంటే దీంట్లో మనకైతే టెలిఫోటో హైపర్ జూమ్ అని అయితే వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు ట్వంటీ ఎక్స్ వరకు. టెలిఫోటో మైక్రో కెమెరా లాగా యూజ్ చేసుకోవచ్చు, పోర్ట్రైట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, నైట్ స్కేప్ లాగా కూడా చేసుకోవచ్చు అని అయితే వీళ్ళైతే మెన్షన్ చేస్తున్నారు అనమాట.
దీంట్లో ఏమున్నాయంటే డ్యూయల్ ఫ్లాగ్షిప్ చిప్స్ అయితే ఉన్నాయని అయితే వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. MediaTek Dimensity nine four double zero తోటి అయితే ఇది రావడం జరుగుతుంది. దాంతోపాటు వి త్రీ ప్లస్ అనే చిప్స్ కూడా దీంట్లో వాడినట్టయితే మనకైతే ఇక్కడ చూపిస్తున్నారు. Six thousand mAh semi solid state battery తోటి వచ్చిన ఇండియా ఫస్ట్ మొబైల్ అని అయితే వీళ్ళైతే టీజ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ అని కూడా వేసిర్రు. బ్యాటరీ ఎక్కడ నుంచి ఎక్కడి వరకు ఉన్నదో చూడండి. దీంట్లో ఏం మెన్షన్ చేస్తున్నారు అంటే క్వాడ్ కర్వ్ డిస్ప్లే అని అయితే వీళ్ళైతే టీజ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, డిస్ప్లే అనేది క్వాడ్ అంటే నాలుగు సైడ్ కూడా మనకైతే కర్వ్డ్ తోటి అయితే రావడం జరుగుతుందని టీజ్ చేస్తున్నారు. ఫన్టచ్ ఓఎస్ ఫిఫ్టీన్ తోటి అయితే వస్తుందని అయితే దీంట్లో టీజింగ్ అయితే కనిపిస్తుంది. ఇంకా కొన్ని మొత్తం అప్డేట్స్ కోసం అయితే వేచి ఉండండి అయితే ఇక్కడ వేసిరు అనమాట. స్టే ట్యూన్ ఫర్ మోర్ అని అయితే వేసి ఉన్నారు. ఇది దీన్ని X Vivo X two hundred series యొక్క ఇన్ఫర్మేషను. నెక్స్ట్ వచ్చేసరికి మనకు దీంట్లోనే రెడ్మీ నుంచి అయితే మనకైతే రాబోతుంది అనమాట. రెడ్మీ నుంచి అయితే రెండు మొబైల్స్ అయితే రాబోతున్నాయి. అవేంటి అంటే Redmi Note fourteen Pro Plus and fourteen Pro అని అయితే మనకైతే చూస్తుంది. ఇక్కడ మనకు చూపించేది ఏంటంటే Redmi Note fourteen Pro Plus five G అని అయితే ఇక్కడ అయితే మనకు వాళ్ళు చూపిస్తున్నారు. దీంట్లో ఏంటంటే సూపర్ కెమెరా, సూపర్ ఏఐ అని అయితే వాళ్ళైతే క్యాప్షన్ ఇచ్చారు. ఇది డిసెంబర్ తొమ్మిదిన రెండు వేల ఇరవై నాలుగులో రాబోతుందని అయితే అయితే వీళ్ళు టీచ్ చేస్తున్నారు. దీన్ని మొత్తం సాలిడ్ గ్లోబల్గా ఫోర్ ట్వంటీ మిలియన్ ప్లస్ అయితే రెడ్మీ నోట్స్ సాలిడ్ గ్లోబల్గా అయితే లాంచ్ అవుతుందని అయితే వీళ్ళైతే మెన్షన్ చేస్తున్నారు. దీంట్లో ఏమేమి ఉండబోతున్నాయి అంటే super A I with twenty plus A I features అట, flagship fifty M P camera with telephoto camera తోటి రాబోతుంది, flagship I P sixty eight water resistant తోటి రాబోతుంది. ఈ సెగ్మెంట్లో only Gorilla Glass Victus two plus plus తోటి అయితే రావడం జరుగుతుంది. సూపర్ డిజైన్ అని ఇక్కడ అయితే మెన్షన్ చేశారు. చూడండి సెటప్స్ ఎట్లున్నారో. ఈ సెటప్స్ కూడా దాదాపు ఐక్యూ మాదిరిగానే ఉన్నాయి. దీంట్లో అయితే మొత్తంగా అయితే మూడు కలర్స్ అయితే రాబోతున్నాయి. ఇక్కడ చూడండి, ఒకటి grey colour, blue colour and purple colour, light purple colour అయితే ఉన్నాయి. ఇవి చూడండి మూడు కలర్స్ అయితే. ఇక్కడ చూడండి, మనకు the curved AMOLED అని అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. Flagship super production segment only combination అని అయితే వీళ్ళైతే అడ్వర్టైజ్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఇంతకుముందు చెప్పాను కదా ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటెడ్ అని, ఇక మనకైతే ఇక్కడ ఇచ్చిర్రు. ఇక గొరిల్లా గ్లాస్ విక్టస్ టూ తోటి అయితే వస్తుందని అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. సూపర్ ఏఐ తోటి కూడా వస్తుందని చూపించారు. Create a reel in seconds అని కూడా చేసిర్రు అనమాట. ఇది మనకు వచ్చేసి దీంట్లో ఇక మనకి డేట్స్ అయితే మెన్షన్ చేసారు. Erase anything you want from the image with just a tap, అంటే ట్యాప్ చేసి ఎరైజ్ చేసుకోవచ్చు అని అయితే వీళ్ళైతే ఇక్కడ చేస్తున్నారు అనమాట. Expand your image intelligently magic app అని అంటే బ్యాక్గ్రౌండ్ మొత్తం అయితే మనమైతే ఎరైజ్ చేసుకోవచ్చు అని అయితే ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకైతే సూపర్గా ఇమేజ్ అయితే ఇచ్చారు. ఇక సూపర్ కెమెరా అయితే మనకైతే ఇచ్చారు. ఇది కూడా flagship light feature eight hundred అని అయితే చెప్తున్నారు. Image sensor excellent for any light condition. Light condition ఎలాగా ఉన్నా కానీ ఇమేజ్ అయితే బాగా తీసుకుంటుందని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ కెమెరాది కూడా లెన్స్ ఎట్లా ఇచ్చిరో చూడండి. మనకైతే మనకైతే దీన్ని డిసెంబర్ ఫస్ట్ రోజు అయితే రివీల్ చేస్తామని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. VRS Telugu tech news అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.